యుగసంధి ప్రభావం, ద్వాపర కలియుగ యుగసంధి కలి ప్రభావం. సత్వ గుణమూ గుణ మహర్షులు నారదుడు, కణ్వ మహర్షి, బ్రహ్మర్షి విశ్వామిత్రుడు కూడా కోపానికి దాసులయ్యారు. మహాభారత మౌసల పర్వంలో బ్రహ్మ మానసపుత్రుడు, లోక కళ్యాణకారకులు, త్రిమూర్తులు, రాక్షసులు, దేవతలు ఎక్కడికైనా వీసా లేకుండా వెళ్ళే సద్బోధనామూర్తి నారద మహర్షి. ఇక శకుంతలను పెంచుకున్న శాంతమూర్తి కణ్వాశ్రమం. అతని ఆశ్రమంలో వైరం లేకుండా విజాతి క్రూర మృగాలు కూడా ప్రేమగా తిరుగుతాయి. అలాంటి కణ్వ మహర్షి అలాంటి కణ్వ మహర్షి. ఇక సీతారామ కళ్యాణ కారకులు, పురోహితులు, హరిశ్చంద్రునికి దేవేంద్ర భోగం ప్రసాదించిన తపస్సంపన్నుడు, మేనల్లుడు సునశ్చేపునికి నరబలి నుండి విముక్తి వరుణమంత్రం ఇచ్చిన బ్రహ్మర్షి విశ్వామిత్రులు ముగ్గురు కృష్ణుని దర్శనం కోసం ద్వారకకు వచ్చి అడ్డగించి హేళన హేళన చేసి వేషం వేసుకున్న శ్రీకృష్ణుని పుత్రుడు సాంబుని శపించి ముసలం పుట్టించిన ఈ ముగ్గురు సత్వగుణ మహర్షులు కూడా క్షణం ఆగ్రహానికి దాసులయ్యారంటే ఇదంతా శివలీల, కాలమహిమ అనుకోవాలి. ధర్మస్థాపన ప్రణాళిక భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మదైతే కురుక్షేత్రం అర్జునుడు చంపేదానికి ముందే శూలంతో అందరినీ మట్టుపెట్టిన, అంతేకాదు నరనారాయణుని వదిలి అశ్వత్థామకు పెద్ద సాయుధం ఇచ్చి మిగిలిన వాళ్ళని చంపనిచ్చిన మహాదేవుడు శివుడే దీనికి పరమకారకుడు. ఇక శేషం యాదవంశ నాశనానికి అభినవ సాంబుడు తన పేరే ఉన్నట్టు వాడిని వాడుకుని మొత్తం యాదవ వంశం నిర్మూలన చేశాడు. ఇదంతా కూడా సాంబశివుని లీల మాత్రమే అని మనం అర్థం చేసుకోవాలి. అదే మహాభారతంలో ఉన్నటువంటి శివకేశవ ధర్మం మర్మం. శ్రీరామజయం.